అనగనగా అరకులో ఒక ఊరుంది, పేరు మాడగడ. చిన్న ఊరే కానీ ఎవరైనా ఒకసారి వెళ్ళొస్తే మర్చిపోలేరు. ఎందుకంటే వింటర్ సీజన్లో ఆ ఊరిని చూడడం అంటే ఒక సినిమా కంటే ఏ మాత్రం తక్కువ కాదు. కొండల మీద మబ్బులు పడతాయి, ఆ మబ్బుల్లో ఊరంతా దాక్కుంటుంది. ఒక్కసారి ఆ మబ్బుల మధ్య సూర్యుడు బయటకు వస్తే ఆ సన్ రైజ్ వస్తుంది. ఆ సన్ రైజ్ మధ్య కొండలు, పొలాలు, ఇల్లు అన్నీ బంగారంలా మెరుస్తాయి. ఈ వ్యూ చూసిన వాళ్ళు చెప్తారు, ఇది కదా అసలైన అరకు అని. అందుకే చాలా దూరం నుంచి జనాలు వస్తారు, ఫోటోలు తీసుకుంటారు, వీడియోలు తీసుకుంటారు, మళ్ళీ మళ్ళీ వస్తారు. మాడగడ అంటే ఒక వ్యూ పాయింట్ కాదు గురు, ఒక ఫీలింగ్. ఇదే మాడగడ గ్రామ కథ. ప్రకృతి ఇచ్చిన అందం ఒకవైపు, ప్రకృతి వేసిన పరీక్ష మరోవైపు. ఇక్కడ సూర్యోదయం చూసి మనసు పులకరించిపోతుంది, కానీ వర్షం పడితే అదే మనసు కరిగిపోతుంది. మనకు కేవలం ఒక వ్యూ పాయింట్ అనిపించే ఈ ఊరు ఇక్కడ వారికి జీవన యుద్ధం. ఇవాళ నేను మీ ముందుకి ఈ కథ తీసుకొచ్చాను. మీరు ఒకసారి ఆలోచించండి, ఈ అందమైన ఊరుకు కూడా ఒక చీకటి కోణం ఉందని. మీ ప్రేమ నాకు మాత్రమే కాదు, ఈ ఊరు కూడా చాలా అవసరం.
నేనైతే మాడగడ ఊరైతే రావడం జరిగిందండి. అల్లూరి సీతారామరాజు డిస్ట్రిక్ట్, అరకువ్యాలీ మండలం, మాడగడ పంచాయతీ, మాడగడ గ్రామంకి అయితే వచ్చాను. ఇక్కడ వచ్చిన వెంటనే ఫస్ట్ మనం ఎక్స్ ఎంపీటీసీ అయిన కురిడి అప్పారావు గారిని అయితే కలవడం జరిగింది. అలానే ఎక్స్ సర్పంచ్ అయిన మజ్జి అర్జున్ అనే వ్యక్తిని అయితే కలిసాము. కలిసి ఇక్కడ ప్రధాన సమస్యలు ఏంటి అని అడిగేటప్పుడు వాళ్ళ అబ్బాయి, ఎక్స్ ఎంపీటీసీ వాళ్ళ అబ్బాయి సత్యనారాయణ తిన్నైతే అడిగి కనుక్కుందాం అసలు ఏంటి మేజర్ ప్రాబ్లం ఏంటి ఊర్లో అనేది.
చెప్పేంటి
మీరు చెప్పండి, అసలు మేజర్ ప్రాబ్లం ఏంటి మన ఊర్లోని?
మేజర్ ప్రాబ్లం అంటే ఇప్పుడు శానిటేషన్ ప్రాబ్లం చాలా ఎక్కువ ఉంది ఊర్లో. ప్రధాన సమస్య అది. ప్రాపర్గా క్లీనినెస్ లేదు. చెత్త ఎక్కడ పడితే అక్కడ జల్లేయడం జరుగుతుంది. ప్రజలు కూడా ప్రాపర్ డస్ట్బిన్ కానీ ఎక్కడ అరేంజ్ చేయడం జరగట్లేదు.
బేసిక్ నీడ్స్ అయితే మనకి ఇప్పుడు కరెంట్ అవ్వచ్చు, రోడ్ అవ్వచ్చు, వాటర్ అవ్వచ్చు, లేదంటే డ్రైనేజ్ శానిటేషన్ సంబంధించిన ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయి తమ ఊర్లోని?
ఇప్పుడు ఎలక్ట్రిసిటీ కంటే ప్రాబ్లం లేదని, ఎలక్ట్రిసిటీకి కానీ ఇప్పుడు రోడ్ పరంగా కానీ అంత ప్రాబ్లం లేదు.
కరెంట్ అయితే 24 అవర్స్.
కరెంట్ అయితే 24 అవర్స్ ఉంది. కాకపోతే వాటర్ సమస్యకి వచ్చేసరికి అది ప్రధానంగా ఉంది. ట్యాంక్ అంటూ ఉంది. కాకపోతే వన్ డే ఇవ్వడం, ఇంకో రోజు ఆర్ 2 డేస్ అలాగా ఆపేసే, 2 డేస్ రావట్లేదు.
అంటే ఒక రోజు వస్తుంది, తర్వాత 2 రోజులు రావట్లేదు.
అట్లా
అంటే అంతవరకు ఆ ఒక రోజు పట్టుకున్న నీళ్ళతోనే మీరు అడ్జస్ట్ అవ్వాలి.
అడ్జస్ట్ అవ్వాలి. అలాగే శానిటేషన్ ప్రాబ్లం కూడా ఇక్కడ చాలా ఎక్కువ ఉందని. ఇక్కడ దగ్గరలోనే మా గ్రామం కొండ పక్కన ఉండడం వల్ల అది వాటర్ ఫ్లో కొద్దిగా ఎక్కువ ఉండడం వల్ల
అంటే ఏ విధంగా ఎప్పుడైనా వర్షం కానీ ఏమైనా పడేటప్పుడు
ఎక్కువ వర్షం వచ్చినప్పుడు చాలా ఇబ్బంది పడుతున్నాము. ఇళ్లల్లోకి వాటర్ కానీ సడన్గా వచ్చి దూరిపోవడం కానీ అట్లాంటివి జరుగుతున్నాయి. సడన్గా అట్లాంటివి చాలానే జరిగాయి.
ఒకసారి చూపిస్తావా?
ఇదిగో అనియా, ఇదే ఆ కొండ.
ఇక్కడ నుంచి వచ్చే వాటర్ వర్షం వచ్చేటప్పుడు ఇలాగొచ్చి ఈ రోడ్లో నుంచి ఇలాగొచ్చి ప్రాపర్ డ్రైన్ లేకపోవడం వల్ల ఇలా ఇళ్లల్లోకి దూరిపోవడం కూడా జరుగుతుంది అనమాట.
డైరెక్ట్ ఇంట్లోకి వెళ్ళిపోతున్నాయి నీళ్లు.
డైరెక్ట్గా ఇంట్లో కూడా వెళ్ళిపోతున్నాయి అన్నయ్య.
ఒకసారి ఆ కుటుంబాలతో ఒకసారి మాట్లాడదాం మనం.
మాట్లాడదాం అన్నయ్య.
అన్న నమస్తే అన్న.
బాగున్నారా?
బాగున్నామన్నా.
అదే మన మాడగడ ఊరికి ప్రధాన సమస్య మీకేముందో ఒకసారి చెప్తారా?
అవునన్నా. అవునన్నా. అన్నా మాకు ఈ అడవిలోని నీరు వచ్చేస్తున్నాయన్న, ఇంట్లో దూరిపోతుంది. తర్వాత రాళ్ళు కూడా వచ్చేస్తున్నాయి అన్న, పెద్ద పెద్ద బండరాళ్ళు వచ్చేస్తున్నాయి.
ఏ టైంలో అన్న నీళ్ళు వచ్చేది?
ఆ వర్షం తుఫాన్ టైం కన్నా డ్రైన్ లేదు, ఏది లేదు.
తుఫాన్ టైంకా?
ఊరంతా తుఫాన్ కొట్టేసి ఇల్లు అంతా దూరిపోతున్నాయి. అదన్న ఈ ఇల్లు అన్న, ఇదిగో ఈ ఇల్లు, అదిగో బీరువాలన్నీ గిన్నెలు గిన్నెలు అన్నీ తడిసిపోయింది.
ఏది ఈ ఇల్లేనా మీది?
చాలా ఇబ్బంది పడిపోయాం. ఆ తర్వాత ఇలాగ వెళ్ళిన ఇదంతా మొత్తము తడిసిపోయింది అన్న. చాలా ఇబ్బంది నరకం పడేమన్నా. అదే కొద్దిగా ప్రభుత్వం పట్టించుకుంటే బాగుంటుందని మా కోరిక. అన్య
ప్రభుత్వం నుంచి కానీ దాతల నుంచి కానీ ఏం కావాలి మీకు?
దాతల నుంచి కాదు, పంచాయతీ వాళ్ళు కానీ ప్రభుత్వం వాళ్ళు కానీ ఈ మాకు డ్రైనేజు ఈ సైడ్ వేలు కట్టిస్తే కొద్దిగా మాకు ఏపీగా ఉంటామన్న. మా ఇబ్బంది మాకు ఏం లేని వాళ్ళు నిరుపేద, తినడానికి తిండి లేదు, భూమి లేదు, ఏటి లేదు, అలా బతుకుతున్నాం. కొద్దిగా సాగరం చేస్తే మా బతుకు బాగుంటుంది.
అయితే డ్రైనేజ్ అయితే మెయిన్ మీకు రావాలి.
డ్రైనేజు తర్వాత ఇల్లు పక్కన కదన్నా, కొద్దిగా సైడ్ వేలు కట్టించాలన్న.
అవును, సైడ్ వాల్ ఒకటి అయితే కావాలి ఖచ్చితంగా.
అదే కావాలన్నా.
నేనైతే ఈ వీడియో ద్వారా నేనైతే ప్రభుత్వానికి కానీ దాతలు కానీ తెలియజేసే ప్రయత్నం అయితే నేను చేస్తాను.
అవునన్నా. ఓకే అన్న, అలాగేనన్న, ధన్యవాదాలన్న.
ధన్యవాదాలు అండి.
నమస్తే అన్న.
అదే మన మాడగడ గ్రామంలోని ప్రధానంగా ఏమైనా సమస్యలు ఏమైనా ఉన్నాయనేది తెలుసుకుందాం. మీ మాటల్లో తెలియజేయండి.
నమస్తే, నా పేరు అర్జును. నా పక్కన మా ఎక్స్ స్కూల్ చైర్మన్ అప్పలరాజు గారు ఉన్నారు.
అప్పలరాజు గారు,
రమణ గారు మా గ్రామస్తుడే. ఇక్కడ మాకు బోల్డు సమస్యలు ఉన్నాయి. మా ఊరే కాదు, మా పంచాయతీలో చాలా చాలా సమస్యలు ఉన్నాయి. ఇప్పుడు తల్లిదండ్రులు ఉంటున్నారు. తల్లిదండ్రులు ఉన్నప్పుడు ఆ తండ్రి గారు చనిపోతే అమ్మగారు ఉంటున్నారు. పిల్లలు ఉన్నా సరే ఆ అమ్మాయి ఏమో ఒక అనాథలాగా అయిపోతుంది అనమాట.
అంటే వాళ్ళు పిల్లలు చూడట్లేదు, ఇంకా ఆవిడ ఒంటరి అయిపోతుంది,
చూడట్లేదు, ఒంటరి అయిపోతుంది. ఆ ఇంట్లో కూడా దూరం ఇవ్వట్లేదు, మూలాన పడి ఉంటున్నారు వాళ్ళు. అది ఒకటి చాలా ఇబ్బందికరమైన సమస్య.
అదొక సమస్య.
పిల్లలు కూడా భార్యాభర్తలు ఉండి కొందరేమో పిల్లల్ని వదిలేసి అమ్మాయిలేమో భార్యాభర్తలు గొడవలు అయ్యి అమ్మాయిలేమో వేరే మొగుళ్ళకి వెళ్ళిపోతున్నారు. పిల్లలు అలాగే అనాథ అయిపోతున్నారు.
అంటే వేరే వ్యక్తిని చూసుకుంటున్నారు.
వేరే వ్యక్తిని చూసుకుని వెళ్ళిపోతున్నారు.
వేరే లవ్ చేసి వెళ్ళిపోతారు సార్.
ఇక్కడ ఉన్న పిల్లలు అనేవాళ్ళు ఇబ్బంది,
పిల్లలు చాలా ఇబ్బంది అయిపోతున్నారు. అదే కొందరేమో తల్లులు చనిపోతున్నారు, లేకపోతే తండ్రులు చనిపోతున్నారు. వాళ్ళ పిల్లలు కూడా అనాథ అయిపోతున్నారు అనమాట.
తల్లిదండ్రులు చనిపోతున్నారు, దానివల్ల మరి పిల్లలు చూసేవాళ్ళు లేక వాళ్ళు అనాథలు అయిపోతున్నారు.
అనాథలు అయిపోతున్నారు. వాళ్ళకి బయట స్కూల్లో పంపించాలన్నా వాళ్ళకి చూసే వాళ్ళు లేరు. జాయిన్ చేయాలన్నా వాళ్ళకి ఖర్చు పెట్టి జాయిన్ చేయడానికి చాలా ఇబ్బంది అవుతున్నారు.
ఎవరు లేరు.
మొన్ననే పెందుర్తి నుండి ఇక్కడ అనాథ పిల్లలు కావాలని వచ్చారు. అయితే మన వాళ్ళు ఎవరు వాళ్ళ తాలూకు వాళ్ళు ముందుకు రావట్లేదు బయట పంపించాలంటే.
పంపించడానికి.
మన ఒక మాడగడే కాదు, మా పంచాయతీలో చాలా మంది అలాగే ఉన్నారు.
అది పంచాయతీ గ్రామం మొత్తం
చాలా ఊర్లో అనాథ పిల్లలు ఉన్నారు. తల్లిదండ్రులు అసలు లేని వాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు మనకు పక్కనే ఏమట్ట కూడా ఉంది.
ఇప్పుడు మీరు అన్నారు పిల్లలు అనాథలు ఉన్నారు అన్నారు, అలానే ఆ
అవును.
పిల్లలు పిల్లలు
అమ్మాయికి వాళ్ళ మొగుడు చనిపోవడం వల్ల ఆవిడ ఒంటరిగా ఉన్నారు. అలానే మరి అంటే ఒక ఇద్దరు పెళ్లి చేసుకుని ఉన్నారు, వాళ్ళ అమ్మా నాన్నలు ఉంటారు, అబ్బాయి వాళ్ళ అమ్మా నాన్నలు చూసుకోకుండా ఉండడం అలాగా
అవును. అవును.
ఇప్పుడు ఇద్దరు కొడుకులు ఉన్నారు అనుకో, వాళ్ళు పెళ్లి చేసుకుని బయట వెళ్ళిపోతున్నారు. ఎవరి మటుకు వాళ్ళు వాళ్ళు ఫ్యామిలీ చూసుకుని వేరే వేరే వంటలు చేసుకుని వాళ్ళు వెళ్ళిపోతున్నారు.
వేరే
ఈ తల్లిదండ్రులు అనాథలాగా బతుకుతున్నారు అనమాట. వీళ్ళ దగ్గర అడుక్కొని తింటున్నారు.
సో అంటే ఫైనల్గా మీరు ఏం కోరుకుంటున్నారు ప్రభుత్వం నుంచి? మీరు ఏం
ఇలాంటివి ప్రభుత్వం దృష్టికి పెట్టి మా గ్రామంలో మా పంచాయతీలో ఈ అనాథలు ఉన్నారు కదా, వాళ్ళని ప్రత్యేకించి ఒక అనాథ స్కూల్ కట్టించేసి.
ఒక అనాథ స్కూలు, అనాథ అందరికీ అనాథ స్కూలు.
ఈ పంచాయతీలోని ఒక అనాథ శరణాలయం కనుక ఉన్నట్లయితే వీళ్ళందరికీ చాలా ఉపయోగపడుతుంది. గవర్నమెంట్ ఖచ్చితంగా దీన్ని ఒక పరిగణనలో తీసుకొని దీనికంటే ఒక సమస్యని పరిష్కారం చూపించాలని కోరుకుంటున్నాను.
ఒక దారి చూపించండి సార్.
మాది మాడగడ. నా పేరు ఆనంద్. మా ఊర్లో ఈ గొడగడ్డ సమస్య ఉంది. పైనుండి వచ్చే వాటర్లన్నీ డ్రైనేజ్ నిండిపోయి రోడ్లో వచ్చి నిల్వ ఉండిపోతుంది. ఈ రోడ్డు ఎప్పుడో నుండి చాలా ఊరు వాళ్ళందరూ అధికారుల దృష్టికి తీసుకెళ్ళాము. అయినా ఎటువంటి సమస్య పరిష్కారం అవ్వలేదు. దయచేసి అధికారులు వాటర్ నిల్వ ఉండకుండా ఈ రోడ్డు మాకు బాగా చేయాలని కోరుకుంటున్నాం.
అంటే ఏంటి, వర్షం పడేటప్పుడే ఎక్కువగా కొండ మీద నుంచి వచ్చే నీళ్ళ ఒకసారి చూపిస్తారు మీరు?
ఎక్కువ కొండ మీద ముందు వస్తుంది.
ఒకసారి చూపించండి రండి.
ఇగోనండి, ఇదే గొడగడ్డ. ఇక్కడే వాటర్ ఇదంతా నిండిపోయి ఉంటుంది. వల్ల మేము ఎటు వెళ్ళలేక చాలా ఇబ్బంది పడిపోతున్నాము. అటు అట్టగడ వాళ్ళు కూడా వెళ్ళడం బాధపడుతున్నారు. మా ఊరు వాళ్ళు నడవడం కూడా అసలు చాలా ఇబ్బందిగా ఉంది. దయచేసి ఈ సమస్యను నీళ్ళు నిల్వ లేకుండా ఉంచి కొంచెం ఈ రోడ్డు బాగు చేయాలని కోరుకుంటున్నాం.
సార్, నా పేరు సాగర్ రామకృష్ణ. మాది అల్లూరి సీతారామరాజు డిస్టిక్, అరకువేలి మండలంలో మాడగడ గ్రామ పంచాయతీ. నేను మాడగడ గ్రామంలో నివసిస్తున్నాను. అయితే గత సంవత్సరంలో వర్షం వచ్చినప్పుడు ఆ కొండ నుండి ఇలా వచ్చి మా ఇంట్లో వాటర్ దూరిపోయింది. అయితే అధికారులు కూడా ఆ సమయంలో వచ్చి విజిట్ చేయడం జరిగింది. అయితే దీనికి అంటూ నష్టపరిహారం ఒక 10,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. అయితే 10,000 రూపాయలతో మాకంటూ ఎటువంటి సమస్య తీర్చుకోలేకపోయాము. అయితే వర్షం వచ్చినప్పుడు ఎల్లా మా యొక్క ఇంట్లలో డ్రైనేజ్ లేక ఇలా నిండుకుంటూ పోయి లోపల దూరడం జరుగుతుంది. అదే లాస్ట్ ప్రభుత్వం ఉన్న లాస్ట్ ఇయర్ లో వర్షం వచ్చింది, గట్టి వర్షం వచ్చినప్పుడు ఇంట్లలో దూరిపోయి బట్టలు కానీ రైస్ కానీ ఇవన్నీ తడిచిపోయే సమయం కూడా ఉండింది. ఈసారి ప్రభుత్వం వారు దయచేసి అలాంటివి రాకుండా, ఇక ముందు జరగకుండా మాకు కొంచెం పూర్తి స్థాయిలో మాకు న్యాయం జరగవలసిందిగా కోరుచున్నాము. దీనికి తోడు ఆ సారి వచ్చినటువంటి వర్షాల్లో మనం పడుతున్న బాధలన్నీ సార్ తోటి ఫొటోస్ అన్నీ షేర్ చేశాను. దయచేసి ఈసారి మా యందు దయ ఉంచి న్యాయం చేయవలసిందిగా కోరుచున్నాను.
వర్షం పడితే ఊరి పరిస్థితి అస్సలే ఊహించుకోలేం. నీళ్లు కొండ మీద చేరుతాయి. కాసేపటికే అన్ని ఊరి మీదకి వచ్చేస్తాయి. రోడ్డు మీదే కాదు, నేరుగా ఇల్లు లోపలికి దూసుకొచ్చేస్తాయి. ఇంటి గదిలో నువ్వు నిలబడితే నీ మోకాల వరకు నీళ్లు వస్తాయి. ఇంటి లోపల ఉన్న కుర్చీలు, టేబుల్ అన్ని తేలిపోతాయి. పిల్లాడ ఆట బొమ్మలు నీళ్లలో తేలిపోతాయి. అమ్మ వంట చేస్తున్నప్పుడు పెట్టుకున్న బియ్యం పాత్ర అదే క్షణంలో మట్టిపాలైపోతుంది. ఏళ్ల తరబడి కష్టపడి కొన్న సామాను క్షణాల్లో నీళ్ళలో మునిగిపోతాయి. ఇది కేవలం ఒక ఫ్లడ్ కాదు, ఇది వాళ్ళ కలలు మునిగిపోవడం, వాళ్ళ కష్టాలు మట్టిలో కలిసిపోవడం. మాడగడంటే ఒకవైపు స్వర్గం, మరోవైపు శాపం. ఇది వినగానే అందరికీ ఒకటే అనిపించాలి, ప్రకృతి ఇచ్చిన అందమే, అదే ప్రకృతి తీసుకున్న శాపం కూడా. I request Araku Valley మండల పంచాయతీరాజ్ అసిస్టెంట్ ఇంజనీర్ గారు, ఎక్కడైతే కల్వర్ట్స్ మరియు డ్రైన్స్ పడతాయో పంచాయతీ మరియు NREGS నిధుల ద్వారా ఎస్టిమేట్లు వేయించి పనులు చేయించవలసిందిగా కోరుతున్నాను. మరియు కొండ మీద నుండి వర్షపు నీరు ఇంట్లోకి చేరకుండా ఉండేలాగా NREGS AE గారు 100 రోజులు NREGS పనుల్లో కొన్ని రోజులు ఆ కొండ చుట్టూ ట్రెంచ్లు తీయించి ఆ వర్షపు నీటిని కాలువల ద్వారా మళ్లించవలసిందిగా గ్రామ ప్రజల అందరి తరపున మిమ్మల్ని కోరుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, వీలైనంత వరకు ఎక్కువ మందికి షేర్ చేయడానికి ప్రయత్నించండి. అలానే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటివి ఇంకా మీ ముందుకు తీసుకురావడానికి నేను ప్రయత్నిస్తాను.